హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను మఖానాతో, పూల్ మఖానాతో మసాలా మఖానా చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలైనా పెద్దలైనా పాప్కార్న్ లాగా తినేస్తారు, అంత బాగుంటాయి టేస్టీగా చక్కగా. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ పూల్ మఖానా తీసుకుంటున్నాను నేను. కడాయి స్టవ్ మీద కడాయి పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని అవి అందులో వేసేసుకొని, మఖానా అందులో వేసేసుకొని చక్కగా వేయించుకోవాలండి. డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇవి వేయించడంలోనే ఉంటుందండి. చక్కగా ఇలా నొక్కితే విరిగిపోయేలాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే చక్కగా వేగిపోతాయి. చూడండి, ఇలా నొక్కితే విరిగిపోవాలి. అలా విరిగితేనే టేస్ట్ అనేది బాగుంటుంది, తినడానికి కూడా ఇష్టపడతారు పిల్లల పిల్లలు. చక్కగా ఇలా లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలండి. అలా అయితేనే మంచిగా వేగుతాయి. వేయించుకొని తీసి ఇలా ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోవాలి చక్కగా. తర్వాత అదే కడాయిలోకి ఆయిల్ పోసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి కారం పొడి, ఉప్పు, రుచికి సరిపడా కారం పొడి, ఉప్పు, చిటికెడు పసుపు, ధనియాల పొడి. ఇష్టమున్న వాళ్ళు గరం మసాలా కూడా వేసుకోవచ్చండి, స్పైసీగా తినేవాళ్ళు. నేను వేయట్లేదు. చాట్ మసాలా, గరం మసాలా కూడా వేసుకోవచ్చు. అవన్నీ కూడా ఉప్పు, కారం అవన్నీ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం వేయించుకున్న మ మఖానా అందులో వేసేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి చక్కగా. ఈవినింగ్ స్నాక్స్లా కానీ పిల్లలకి స్కూల్లో కానీ స్నాక్స్లో పెట్టొచ్చండి. చాలా హెల్దీ, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. చాలా అంటే చాలా మంచిదండి పూల్ మఖానా. ఇలా ట్రై చేయండి, అస్సలు వదిలిపెట్టకుండా తింటారు. చిటికలో ఫినిష్ అయిపోతాయి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. పూల్ మఖానా ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఈ విధంగా ట్రై చేయండి. అంతే అండి, రెడీ అయిపోయాయి మసాలా మఖానా. చాలా బాగుంటాయి, పాప్కార్న్ లాగా ఈజీగా చాలా ఇష్టంగా తినేయొచ్చండి. Thank you.